మనం ప్రజెంట్ చూస్తుంది అయితే two hundred square yards commercial building అయితే మనకు సేల్కి వచ్చింది. నేను క్లియర్గా డీటెయిల్స్ అయితే చెప్తాను, వీడియో మొత్తం చూడండి, అన్ని డీటెయిల్స్ అన్ని వీడియోలో ఇస్తాను. మనకి ఇది రెంట్కి ఇస్తారు, సేల్ కూడా చేస్తున్నారు ప్రజెంట్ అయితే. నేను క్లియర్గా వన్ బై వన్ చెప్తాను. మనం చూస్తుంది అయితే ఈ బిల్డింగ్ అయితే చూస్తున్నారు కదా, టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్గా హాస్టల్ పర్పస్లో రూమ్స్ అయితే ఉంటాయి. మనకి ఇందులో అయితే ఫార్టీ ఫోర్ రూమ్స్ ఉన్నాయి. చూడండి, వన్ బై వన్ చెప్తాను మీకు. ఎంట్రన్స్ కానీ ముందు కానీ మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది బిల్డింగ్ వచ్చేసి. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగు, మనకు ఫైవ్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. మనకు ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు, ముందు అయితే థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు ఇందులో అయితే టోటల్గా ఫార్టీ ఫోర్ రూమ్స్ ఉంటాయి, నలభై నాలుగు రూమ్స్ అయితే ఉంటాయి. నేను క్లియర్గా ల్యాండ్ మార్క్ డీటెయిల్స్ అవన్నీ ఎక్కడ వస్తుంది కూడా వన్ బై వన్ చెప్తాను. మనకైతే ప్రజెంట్ సేల్కి ఉంది, రెంట్ కూడా ఇస్తారు ఏమైనా తీసుకున్న వాళ్ళకైతే హాస్టల్ పర్పస్లో యూజ్ చేసుకోవాలనుకుంటే. ఫార్టీ ఫోర్ రూమ్స్ అయితే ఉన్నాయి. ప్రతి రూమ్లో రూమ్ ఉంటుంది, అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, అటాచ్డ్ టాయిలెట్ ఉంటుంది. మన కింద వచ్చేసి పార్కింగ్లో వచ్చేసి త్రీ రూమ్స్ ఉంటాయి. పైన వచ్చేసి ఫ్లోర్కు ఎయిట్ రూమ్స్ ఉంటాయి. మనకు పైన పెంట్ హౌస్లో ఒక రూమ్ ఉంటుంది. టోటల్గా ఫార్టీ ఫోర్ రూమ్స్. మనకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్ బాచుపల్లి రోడ్లో విఎన్ఆర్ కాలేజ్ దగ్గర వస్తుందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ విఎన్ఆర్ కాలేజ్ దగ్గర వస్తుంది. మనకు బాచుపల్లి హైవేకి మనకు జస్ట్ ఒక four hundred metres three hundred metres వస్తుంది. మంచి లొకేషన్లో ఉంది. మనకు మెయిన్ రోడ్ కూడా దగ్గరే ఉంటుందండి, త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ల్యాండ్ మార్క్ లొకేషన్ అంటే విఎన్ఆర్ కాలేజ్. మనకు ఇక్కడ నుంచి ఇటు మియాపూర్ వెళ్ళొచ్చు, హైటెక్ సిటీ కూడా దగ్గరే ఉంటుందండి. మియాపూర్ వచ్చేసి జస్ట్ ఒక సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. హైటెక్ సిటీ ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇది టోటల్గా five floors building, ten thousand square feet అయితే ఉంటుందండి. టెన్ థౌసండ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది టోటల్గా మనకు ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ చూసుకున్నట్టయితే. ప్రజెంట్ అయితే దీనికి రెంట్కు ఇద్దామనుకుంటున్నారు, ఎవరైనా సేల్కు తీసుకున్నా కూడా సేల్ సేల్ కూడా చేస్తారు. మనకు ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ రెంట్ అయితే ప్రజెంట్ ఒక త్రీ ల్యాక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది త్రీ ల్యాక్స్కు. నేను క్లియర్గా డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. రెంట్ ఎంత, ప్రైస్ ఎంత, అడ్వాన్స్ ఎంత అవన్నీ అయితే క్లియర్గా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. మీకు డైరెక్ట్ చూడాలనుకున్నా మాకు కాల్ చేసి రావచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు కాల్ చేసి వస్తే మేము డైరెక్ట్గా చూపిస్తాము. మనకి ఇందులో అయితే లిఫ్ట్ ఉంటుంది, పవర్ బ్యాకప్. మీకు కింద చూసుకున్నట్లయితే క్లియర్గా అన్నీ అయితే వర్క్ అయితే కంప్లీట్ చేసి ఇస్తారు. ప్రజెంట్ మీకు ఆల్రెడీ పెయింటింగ్ వర్క్ నడుస్తుంది. ఇప్పుడు చూసినట్లయితే క్లియర్గా మొత్తం టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారు బిల్డింగ్ అయితే. మీకు రెంట్ పరంగా రావాలనుకుంటే అయితే మంచి బిల్డింగ్ అండి. మనకు ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. మీకు మంత్లీ త్రీ ల్యాక్ వరకు అయితే రెంట్ వస్తుంది తీసుకున్నట్లయితే. సే కొనుక్కున్నట్లయితే. లేదు మీకు రెంటల్ పర్పస్లో తీసుకోవాలనుకున్న రెంటల్ పర్పస్ కూడా ఇస్తారు. మనకు లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్ ఎండింగ్ కమాన్లో కమాన్ నుంచి బాచుపల్లి రోడ్డు ఉంటుందండి. విఎన్ఆర్ కాలేజ్ దగ్గర విఎన్ఆర్ కాలేజ్ ఆపోజిట్లో వస్తుందండి. జస్ట్ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. ఇంకేమో డీటెయిల్స్ అర్థం కాకుండా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. టోటల్గా వచ్చేసి two hundred square yards building, five floors, మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. మనకి ఫేసింగ్ అయితే West facing వస్తుంది. ఫ్లోర్కి అయితే ఎయిట్ రూమ్స్ ఉంటాయి. మనకు five floors, each floor eight rooms ఉంటాయి. ఆపోజిట్ ఆపోజిట్ రూమ్స్ కూడా ఉండవు, మీకు పక్కన పక్కన ఉంటాయి. రూమ్ రూమ్కి ఆపోజిట్ ఏమి ఉండదు. Commercial హాస్టల్ పర్పస్ బిల్డింగ్ అండి. ఎవరన్నా హాస్టల్ పర్పస్ యూజ్ చేసుకోవాలనుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇందులో వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయితే త్రీ వేసుకున్న one twenty five one thirty members అయితే ఉండొచ్చు ఈ బిల్డింగ్లో. ఆల్మోస్ట్ మీకు రెడీ టు మూవ్, చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ అవి కూడా కంప్లీట్ చేసి ఇస్తారు. ఛానల్ చూస్తున్న వాళ్ళైతే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ప్రతి వీడియో. ఇంకేమో డీటెయిల్స్ అర్థం కాకపోతే ఆ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, క్లియర్గా కాల్ చేస్తే కూడా చెప్తామండి. మనకు two hundred square yards building మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి టోటల్గా ఫార్టీ ఫోర్ రూమ్స్ ఉంటాయి. Ten thousand square feet S F T. మనకి ఇందులో లిఫ్ట్, పవర్ బ్యాకప్, మనకు బోరు, వాటర్ పరంగా బోరు, అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. కన్స్ట్రక్షన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మనకి ఇది రిపీటెడ్ బిల్డర్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బిల్డర్ ఏంటంటే ఇప్పటి వరకు చాలా బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశాడు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీకు డైరెక్ట్ వచ్చి నచ్చితే కనుక ఒకసారి డైరెక్ట్ వచ్చి చూసుకోండి. మీకు నచ్చితే సేల్కి తీసుకోవాలనుకున్నా, రెంట్కి తీసుకోవాలనుకున్నా, ఏ పర్పస్లో అనుకున్నా నచ్చితే కనుక డైరెక్ట్ మాట్లాడిపిస్తామండి. ఎగ్జాక్ట్లీ మియాపూర్ క్రాస్ రోడ్ నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్ అట్లా వస్తుందండి. మనకు మంచి లొకేషన్లో ఉంటుంది. రెంటల్ పర్పస్లో కూడా చాలా ఏరియా కూడా బాగుంటుందండి. ఒకసారి వచ్చి చూసుకోండి. విఎన్ఆర్ కాలేజ్ దగ్గర ఉంటుంది కాబట్టి మీకు విఎన్ఆర్ కాలేజ్ నుంచి జస్ట్ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది ఎగ్జాక్ట్లీ ల్యాండ్ మార్క్ అంటే. చుట్టూ కూడా అయితే Residential ఏరియానే, ఏరియా పరంగా కూడా చాలా బాగుంటుంది. టోటల్ ఏరియా అయితే ten thousand square feet S F T. మనకు ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగు. మీకు పైన కూడా ఈ నార్మల్గా ఈ రూమ్లో రూమ్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది పైన పెంట్ హౌస్. చాలా నీట్గా ఉందండి. ఒకసారి వచ్చి మీకు నచ్చితే కనుక డైరెక్ట్ విజిట్ చేసుకోండి. Okay viewers, thank you for watching. మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు క్లియర్గా ఇంకేమైనా ట్రిపుల్ బెడ్రూము, IndependentHouse కావాలనుకుంటే అందులో ఉంటాయి, చూసుకోవచ్చండి. Okay viewers, thank you for watching.